అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము సంఖ్యాకాండము 6వ అధ్యాయము 24వ వచనం. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఇక్కడ యెహోవా మోషేకు ఇలా చెప్తున్నాడు అనమాట. ఏమనంటే, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇలా చెప్పాలి. ఏమనంటే, మీరు ఇశ్రాయేలీయులను ఇలాగు దీవించాలి. ఎలా దీవించాలి అంటే, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక అని దీవించాలంట. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక అని చెప్పి ఇలా దీవించాలని చెప్తున్నాడు అన్నమాట. Praise the Lord. So ఇప్పుడు చూసుకుంటే దేవుడు ఈ వాక్యం ద్వారా నీకేం చెప్తున్నా అంటే, దేవుడు నిన్ను కూడా ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక నీతో చెప్తున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను కాపాడుతాడు. Praise the Lord. ఈ వాక్యము ఎంతమంది యొద్దకైతే వెళ్తుందో ప్రతి ఒక్కరు కూడా ఈ వాక్యాన్ని నమ్మండి, విశ్వసించండి. దేవుని పైన మీరు విశ్వాసం ఉంచితే, ఈ వాక్యాన్ని మీరు నమ్మినట్లయితే మీరు ఖచ్చితంగా డెఫినెట్లీ దేవుని ఆశీర్వాదాన్ని చూస్తారు. Praise the Lord. కాబట్టి దేవుడు చెప్పాడు కదా, దేవుని నమ్మితే ఆయన మహిమ చూస్తాం, నమ్మకపోతే మహిమ చూడలేము. కాబట్టి నమ్మండి, విశ్వసించండి, ఖచ్చితంగా దేవుని ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు. Praise the Lord. చూడండి, మనము నమ్మితే ఖచ్చితంగా స్వతంత్రించుకుంటాం, నమ్మకపోతే స్వతంత్రించుకోలేం. ఇంకోటి ఏంటంటే, ఎలా బ్రతికేసినా నేను నమ్ముతున్నాను, నాకు ఇది వచ్చేస్తుందా అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఎందుకంటే మనం ఒక జాబ్కి వెళ్తాం అనుకోండి, ఆ జాబ్కి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, నీ సర్టిఫికేట్స్ ఇవ్వండి అని చెప్పేసి సర్టిఫికేట్స్ తీసుకొని చెక్ చేస్తారనమాట. నువ్వేం చదివావు, పాస్ అయ్యావా లేదా, ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఇలా నీ మార్క్స్ మేము నీ రెజ్యూమ్ అంతా చెక్ చేస్తారు. నీ రెజ్యూము, నీ బయోడేటా అంతా చెక్ చేస్తారు కదా. తర్వాత చూసి నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. అడిగిన తర్వాత వాళ్ళు జాబ్ ఇస్తారు, ఓకే అయితే, లేకపోతే ఇవ్వరు, you are not qualified అంటారు కదా. అలాగే దేవుని ఆశీర్వాదం పొందుకోవాలంటే కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ప్రభా, నేను వచ్చాను, ఈ వాక్యం విన్నాను, నేను నమ్ముతున్నాను, నాకు ఇచ్చేయండి అంటే ఇచ్చేయడు. ప్రభా, నేను మీరు ఇచ్చిన ఈ వాక్యాన్ని నమ్ముతున్నాను, మీ పైన నాకు ఆ నమ్మకం ఉంది, ఖచ్చితంగా మీరు కార్యం చేస్తారు అని హృదయపూర్వకంగా నువ్వు నమ్మినట్లయితేనే కార్యం చూస్తావు. మనసులో ఒకటి ఉంటుంది, భయము, అలజడి, ఆందోళన ఇవన్నీ ఉంటాయి. కానీ పైకి మాత్రం ప్రభా నేను నమ్ముతున్నా, ఖచ్చితంగా మీరు కార్యం చేస్తారు, ప్రభా మీకు స్తోత్రం అంటే నువ్వు పొందుకోలేవు. ఎందుకంటే దేవుడు మన హృదయాలు ఎరిగినవాడు. మన హృదయంలో ఎప్పుడు ఏమి ఆలోచన కలుగుతున్నా అన్నీ ఆయనకి తెలుసు. Praise the Lord. కాబట్టి 0.1% కూడా నువ్వు అనుమానించకుండా దేవుణ్ణి చేస్తాడా ఏమో డౌట్ ఇలాంటి ఆలోచన లేకుండా ఎప్పుడైతే నమ్ముతావో అప్పుడు దేవుని కార్యం చూస్తావు. Praise the Lord. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, కాపాడుతాడు. పొరపాటు నువ్వు మనసులో ఏమోలే అని డౌట్ పెట్టుకున్నావంటే అది జరగదు. తర్వాత మళ్ళీ దేవుని పైన పడకూడదు నువ్వు. Praise the Lord. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు, నేను నిన్ను దీవించి ఆశీర్వదించి కాపాడుతానని చెప్తున్నాడు. ప్రతి ఒక్కరూ కూడా స్వతంత్రించుకోండి. దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో కార్యం చేస్తాడు. Praise the Lord. నమ్మండి, విశ్వసించండి. మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఖచ్చితంగా, ఇప్పుడు చాలామంది అసలు ఏమీ లేని స్థితిలో ఉంటారు, దీన స్థితిలో ఉంటారు, దరిద్రమైన స్థితిలో ఉంటారు. ఏందో మా బ్రతుకులు, మాకే ఎందుకు ఇలాంటి బ్రతుకులు, మాకే ఎందుకు ఈ పరిస్థితులు అని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. అధైర్యపడకండి, బాధపడకండి. దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు, నేను నిన్ను దీవిస్తాను, ఆశీర్వదిస్తాను, కాపాడుతానని చెప్తున్నాడు. ఖచ్చితంగా కార్యం చేస్తాడు. నమ్మండి, విశ్వసించండి, స్వతంత్రించుకోండి. Praise the Lord. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు యూజ్ చేసుకోవాలి, పోగొట్టుకోకూడదు. కాబట్టి నమ్మండి. Praise the Lord. ఒకవేళ మీలో అవిశ్వాసం కలుగుతుందంటే దేవుని దగ్గరికి వచ్చి, ప్రభువా మీరిచ్చే ప్రతిదీ నేను పొందుకోవాలనుకుంటున్నాను కానీ పొందుకోలేకపోతున్నాను నా అవిశ్వాసం వల్ల. తండ్రి, అవిశ్వాసులారా నా యొద్దకు రండి, మీ అవిశ్వాసాన్ని నేను బాగు చేస్తానని మీరే చెప్పారు కదా ప్రభువా. నాలో అవిశ్వాసం కలుగుతుంది ప్రభువా, ఈ అవిశ్వాసాన్ని బాగు చేయండి తండ్రి. మీరిచ్చే ఆ ప్రతి ఆశీర్వాదాన్ని నేను పొందుకోవాలి, మీ కార్యాలు నేను చూడాలి, ఆ రీతిగా నన్ను బలపరచండి అని చెప్పి అడగండి. ఖచ్చితంగా ఆయనే మీ అవిశ్వాసాన్ని బాగు చేస్తాడు, విశ్వాసాన్ని వృద్ధి చేస్తాడు. ఖచ్చితంగా ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదాన్ని మీరు పొందుకుంటారు, ఆయన కార్యాలు మీరు చూస్తారు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలా చేయండి. దేవుడిని అడగండి, ఖచ్చితంగా చేస్తాడు. దేవుడు మనం అడిగింది ఇవ్వడానికి చాలా ఇష్టపడతాడు తెలుసా. కానీ అది నీకు మంచిదా కాదా అని చెప్పి దేవుడు చూసి తర్వాత ఇస్తాడు. నీకు అది మంచిది కాదనుకోండి, ఇవ్వడు. ఎందుకంటే నీకు హాని చేయడానికి ఏదన్నా నీ మీదకి వస్తే దేవుడు ఇష్టపడ్డు కదా దాన్ని. నువ్వు కొని కొని కోరి కోరి తెచ్చుకుంటావు అనుకో, దేవుడు ఇష్టపడ్డు. ఎందుకంటే ఆయన నిన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు కదా. మరి నువ్వు బాధపడుతుంటే చూస్తూ ఊరుకుంటాడా? అందుకే అలా నిన్ను బాధ పెట్టి ఏమన్నా ఉంటే నిన్ను నుండి దూరం చేస్తాడు. Praise the Lord. ఇది ఆలోచించుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమ్మండి, విశ్వసించండి, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోండి. Praise the Lord. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడుతున్నందుకు స్తోత్రాలు తండ్రి. ఈ వాగ్దానం మాకు చేసినందుకు స్తోత్రాలు ప్రభా. ఈ వాగ్దానాన్ని ఎంతమంది అయితే నేను ప్రభా ఈ వాక్యం విని స్వతంత్రించుకుంటున్నారో వారందరి జీవితాలు మీరు కార్యాలు జరిగించండి. ఏ ఒక్కరిలో కూడా అవిశ్వాసం ఎదురవ్వకుండా, ఏ ఒక్కరిలో అపనమ్మిక ఎదురవ్వకుండా సహాయం చేయండి. ప్రతి ఒక్కరూ కూడా నేను ప్రభా మీరిచ్చిన ఈ వాగ్దానము స్వతంత్రించుకొని వారి జీవితాల వారి కార్యాలు చూసి మిమ్మల్ని మహింపరిచినట్లు కార్యం చేయమని, సహాయము చేయమని, కృపనందించమని తండ్రి. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.